పరమేశ్వరుడికి పరమ భక్తుడైన శిలాదుడి కుమారుడే నందీశ్వరుడు. పుట్టుకతోనే అతడు శివభక్తి సంపన్నుడు. సకల శాస్త్రాలు అభ్యసిస్తూనే మరోపక్క మహేశ్వరుణ్ణి సదా ధ్యానిస్తూ ఉండేవాడు. ఒకసారి నందీశ్వరుడు శ్రీశైలం వచ్చి తపస్సులో నిమగ్నమయ్యాడు. ఆ తపోదీక్షకు మెచ్చిన త్రిలోచనుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. 10,000 ఏళ్లు తపస్సు చేసే శక్తిని ప్రసాదించమని నందీశ్వరుడు అర్థించాడు. ఈశ్వరుడు తథాస్తు అన్నాడు. 10,000 సంవత్సరాల తపస్సు చేశాక నందికి నీలకంఠుడు గణాధిపత్యం ప్రసాదించాడు. తనకు అత్యంత సన్నిహితంగా ఉండే అదృష్టాన్ని కల్పించాడు. శ్రీశైలంలోనే కొలువు తీరేలా అనుగ్రహించాడు. శ్రీశైల ఖండకావ్యంలో ఈ వృత్తాంతం లిఖితమైంది. మహాశివుడి ఎదుట ఉండే నంది ధర్మస్వరూపం. నంది నాలుగు పాదాలు చతుర్వేదాలకు ప్రతీక. కలియుగంలో ధర్మం ఒంటిపాదంపై నడుస్తుందనడానికి నిదర్శనంగా నంది ముందర కుడిపాదం పైకి లేచి ఉండగా మిగిలిన మూడు లోపలికి మడిచి కనిపిస్తాయి. సంధ్యా సమయాన్ని ఆధ్యాత్మిక పరిభాషలో ప్రదోషకాలంగా చెబుతారు. ఈ సమయంలో నందికి విశేష అర్చనలు, పూజలు చేయడం సంప్రదాయం. కాలకూట విషం తాగిన పరమేశ్వరుడు తాండవం చేస్తుంటే ఆయన ఉగ్రత్వాన్ని నేరుగా చూడలేని దేవతలు భయపడిపోయారు. అప్పుడు నంది వెనుక నిలబడి కొమ్ముల మధ్యలో నుంచి నటరాజుని దర్శించారని పురాణ కథనం. నేటికి అదే ఆనవాయితీని కొనసాగిస్తూ భక్తులు నంది కొమ్ముల మధ్యలో నుంచే స్వామిని దర్శించడం సాంప్రదాయంగా వస్తుంది. ఎంతో మహత్యం కలిగిన నందీశ్వరుణ్ణి మహాశివుడి అనుగ్రహ రూపాలే కాదు, సంహార రూపాలు కూడా ఆరాధ్యనీయాలే. మహేశ్వరుడు జలంధర వధమూర్తి, త్రిపుర సంహారమూర్తి, మన్మథ సంహారమూర్తి, గజ సంహారమూర్తి, కాల సంహారమూర్తి అనే 5 సంహార రూపాలు దాల్చాడు. జలంధరుడు శివుడికి మూడో కన్ను నుంచి పుట్టాడు. అమిత గర్వంతో దేవతలను సైతం హింసిస్తుంటే శివుడే చక్రాయుధంతో జలంధరుణ్ణి సంహరించాడు. అప్పుడు జలంధరుడి నుంచి ఒక జ్యోతి బయటకు వచ్చి స్వామి మూడో నేత్రంలో ఐక్యమైంది. ఆ స్వరూపమే జలంధరహరమూర్తి. తారకాసురుడి కుమారుడైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలిలు గాలిలో ఎగిరే 3 నగరాలను బ్రహ్మ నుంచి వరంగా పొందారు. ఆ వరంతో 3 పురాలను ఇష్టారాజ్యంగా లోకాలన్నీ తిప్పుతూ ప్రజలకు అసౌకర్యాన్ని గురిచేయసాగారు. దీంతో దేవతలు పరమేశ్వరుని ఆశ్రయించగా ఆ స్వామి అభయమిచ్చారు. త్రిపురాసుర సంహారానికి భూమి రథం కాగా సూర్యచంద్రులు రథచక్రాలయ్యారు. బ్రహ్మదేవుడి సారథ్యం వహించగా 4 వేదాలు 4 గుర్రాలుగా మారాయి. మేరు పర్వతం ధనుస్సుగా రూపొందగా ఆదిశేషుడు విల్లులా తాడయ్యాడు.
విష్ణువే బాణమయ్యాడు. ప్రళయ కీలాగ్ని కీలలు ఆకాశమంతా నిండుతుండగా పరమేశ్వరుడు బాణాన్ని వదిలి త్రిపురాల్లోని రాక్షసులను సంహరించాడు. తన తపస్సును భగ్నం చేసేందుకు ప్రయత్నించిన మన్మథ సంహరణ మనందరికీ తెలిసిందే. ఇక మహిషాసురుడి పుత్రుడైన గజాసురుడు బ్రహ్మ కోసం తపస్సు చేసి కామాన్ని జయించిన వాని చేతిలో తప్ప మరెవరి చేతిలో మరణం లేకుండా వరం కోరుకున్నాడు. తుదకు కామదహనుడైన కాశీనాథుడు గజాసురుణ్ణి తుదముట్టించాడు. యముడు ప్రాణాలు తీసుకునేందుకు రాగా శివలింగాన్ని ఆలింగనం చేసుకొని బాలభక్తుడైన మార్కండేయుడు ఆర్తిగా ప్రార్థించాడు. అప్పుడు నీలకంఠుడు కాలసంహారమూర్తి రూపమెత్తి యముణ్ణి సంహరించాడు. ఈ 8 రూపాలే కాకుండా ఈశ్వరుడు అనేక స్థితుల్లో అనుగ్రహిస్తాడు. అందుకే శివతత్వాన్ని కొనియాడుతూ శివుడు సమాధి స్థితుడై మహాయోగంలో ఉన్నప్పుడు ఆత్మారాముడిగా విరాజిల్లుతుంటాడు. ఆ స్థితి నుంచి దిగి వచ్చేటప్పుడు స్వల్పంగాను నేను అన్న భావన ఉన్నప్పుడు రామరామ అంటూను నృత్యం చేస్తాడు అనేవారు శ్రీ రామకృష్ణ పరమహంస. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.